కుమార్ గారు చిత్తూరు నుంచి రాస్తున్నారు. వివిధ దేవతల పేర్లతో కూడా గాయత్రీ మంత్రాలు ఉంటాయి, అవి శాస్త్రీయమైన తెలియజేయగలరని కోరుతున్నారు.
గాయత్రి అంటే ఏమిటి అనుకుంటున్నారు? అదొక ఛందస్సు పేరు. ఛందస్సు అంటే అక్షరముల సంఖ్య. అనుష్ఠుప్ ఛంద ఛందస్సు, త్రిష్ఠుప్ ఛందస్సు, జగతీ ఛందస్సు, ఇవన్నీ ఛందస్సులు. ముప్పై రెండు అక్షరాలుంటే అనుష్ఠుప్ ఛందస్సు, అక్షరాలు ఇరవై నాలుగు ఉంటే గాయత్రి ఛందస్సు. అది ఛందస్సు పేరు, దేవత పేరు కాదు. గాయత్రి అంటే దేవత అనుకోకండి, గాయత్రి ఛందస్సు. చతుర్వింశ అక్షరా త్రిపదాషత్ కుక్షి చెప్తున్నాం కదా. ఇరవై నాలుగు అక్షరాలున్న ఛందస్సు గాయత్రి. ఇరవై నాలుగు అక్షరాలతో ఏ మంత్రం ఉన్నా అది గాయత్రి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, విష్ణు గాయత్రి. ఎందుకు విష్ణు గాయత్రి? ఇరవై నాలుగు అక్షరాలు లెక్క పెట్టండి. అక్షరాలు ఇరవై నాలుగే, మూడు భాగాలే ఉంటుంది గాయత్రి. ముప్పై రెండు ఉన్నాయి అనుష్టుప్పు, అలాగే అరవై నాలుగు ఉన్నాయి ఇంకో ఛందస్సు. అది ఛందస్సు పేరు, దేవత పేరు కాదు. మనకు గాయత్రీ మంత్రమని ఒకదాన్నే నిర్దేశించుకొని దాన్ని మనం జపం చేస్తూ ఎక్కడ గాయత్రి అన్నా అదే అనుకుంటున్నాం. కానీ అక్కడ కూడా గాయత్రి ఛందస్సే, దేవత కాదు. కానీ ఆ ఛందస్సుతో ఆ దేవతను కాదు, ఆ దైవాన్ని ఆరాధిస్తున్నాం. చాలామందికి గాయత్రి అనగానే ఓ అమ్మవారు, ముక్త విద్రుమ హేమ నీల ధవళ ఛాయై ముఖై త్రీక్షణై యుక్తాం, ఓ శ్లోకం చెప్పి ఐదు ముఖాలు పది పది చేతులు గొలగొల చేస్తున్నారు. కాదు, గాయత్రి మంత్రానికి అర్థమేమిటి? గాయంతం త్రాయతైతి గాయత్రి. గానం చేసేవాణ్ణి, చదివేవాణ్ణి, జపించేవాణ్ణి రక్షించే శక్తి. అదొక శక్తి, రక్షించే శక్తి. శక్తి కలవాడు స్త్రీ కాదు, వాడు పురుషుడే. మనం ఆ గాయత్రి మంత్రంలోనే సవితుహు వరేణ్యం భర్గ అంటున్నాం. సూర్య భగవానుని ఉత్తమమైన తేజస్సు, దానిని మేము ధ్యానం చేస్తున్నాము. మంత్రానికి అర్థం ఏమిటి? సరే ఒకసారి మననం చేయండి. సూర్య భగవానుని ఉత్తమమైన తేజస్సును ధ్యానం చేస్తున్నాము, ఆ తేజస్సు మాకు మంచి బుద్ధిని కలిగిస్తుంది. అంటే ఎవరు? అమ్మ కాదే, దేవత కాదు. మరి సూర్యభగవాని తేజస్సు ఎవరు? సూర్యభగవాని మధ్యలో ఎవరున్నారు? ధ్యేయ సదా సవితుర్మండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపు ధృత శంఖ చక్ర.
సూర్యమండల అంతర్వర్తి శ్రీమన్నారాయణుడు. మనం ధ్యానం చేసేది ఎవరిని? పేరు గాయత్రిని పెట్టినా ఎవరిని స్తోత్రం చేస్తున్నాం?
సూర్యుని.
శ్రీమన్నారాయణుని చేస్తున్నాం. శ్రీమన్నారాయణ యొక్క విశిష్టమైన తేజస్సును. ఎందుకు? మనకు బుద్ధి ఇచ్చేవాడు ఆయనే. చెప్తాడు గీత, దదామి బుద్ధి యోగం తం ఏనమా ముపయాంతితి. నన్ను పొందే బుద్ధిని నేనే వారికి ఇస్తాను. అంటే బుద్ధి ఇచ్చేవాడు ఎవడు? నారాయణుడు. మనము గాయత్రి అని పేరు పెట్టి చేసేటువంటి జపం మంత్రం ఎవరిది? నారాయణుడిది. ఎవరిని ధ్యానం చేస్తున్నాం? నారాయణుణ్ణి. ఎక్కడున్న నారాయణుణ్ణి? సూర్యుడు నారాయణుణ్ణి. సూర్య భగవానుని మధ్యలో ఉన్న నారాయణుని యొక్క దివ్యమైన ఉన్నతమైన ఉజ్వలమైనటువంటి తేజస్సును, కాంతిని మనం ధ్యానం చేస్తున్నాం. ఆ సూర్య సూర్య భగవాను మధ్యలో ఉన్న నారాయణుని కాంతిని ధ్యానం చేసే ఛందస్సు గాయత్రి. ఆ మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి గాయత్రి. అలా ఇరవై నాలుగు అక్షరాలు ఏదునా గాయత్రి, నారాయణ గాయత్రి, విష్ణు గాయత్రి, కృష్ణ గాయత్రి, వాసుదేవ గాయత్రి, శక్తి గాయత్రి, హనుమద్ గాయత్రి, నరసింహ గాయత్రి, దుర్గా గాయత్రి, ఎవరికైనా చెప్పొచ్చు. ఇరవై నాలుగు అక్షరాల ఛందస్సున్నదంతా గాయత్రి. అందువల్ల ఫలానా గాయత్రి అంటే ఒక అమ్మవారే, ఆమెకే ఆ మంత్రం తప్పు. గాయత్రి అనేది శక్తి పేరు కాదు, ఛందస్సు పేరు. అనుష్ఠుప్ ఛందస్సు, త్రిష్ఠుప్ ఛందస్సు, జగతీ ఛందస్సు, ఉష్ణిక్ ఛందస్సు, మొత్తం మనకు తొమ్మిది ఛందస్సులు ఉన్నాయి. అందులో ఛందస్సు గాయత్రి. కొంతమంది అట్లా ఎనిమిది ఛందస్సులు అంటున్నారు, కొంతమంది ఏడే అంటున్నారు. సప్త ఛందాంశ అనేది ఒక శాస్త్రం. విశిష్టంగా పెడితే అష్ట, ఇంకా పోతే నవ, కొందరు ఏకాదశ, పదకొండు. ఇవన్నీ ఛందో విభాగం తప్ప మంత్ర విభాగం కాదు, దేవతా విభాగం కాదు. మనము ఏ దేవతకు ఆ ఇరవై నాలుగు అక్షరాలతో ఆ ఛందస్సు పెడతామో ఆ దేవత పేరుతో ఆ గాయత్రి అంటాము. భ్రమపడవద్దు, గాయత్రి అంటే ఛందస్సు, ఎవరికైనా ఉండవచ్చు.